Friends, welcome to my channel Tasty Mani friends. Today వచ్చేసి వెహికల్స్ వచ్చేసి 30 బండ్లు వచ్చినాయి. 30 బండ్లు, 30 వెహికల్స్ వచ్చినాయి మార్కెట్లో మాత్రం ఈరోజు టుడే నాడు. చూడండి మార్కెట్ ఉందో. మీకు రేట్లు ఏమన్నా రేట్లు చెప్తా మీకైతే, చూసుకోండి. మీకు రేట్లు ఏమన్నా చెప్తా కానీ మీరైతే చిన్నగా నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ఎన్ని బండ్లు ఉన్నాయంటే 30 బండ్లు ఉన్నాయి. వీడియో ఎక్కడ పోతున్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం తప్పకుండా చేయండి. ఇది ఎన్ని కాయలు అనేది?
ఇది ఫిట్టు 300 కాయలు.
300 కాయలు. 300 కాయలు అంటే వచ్చేసి ఏం రేట్ అనేది?
1500.
1500.
1500.
1500 అంటే వచ్చేసి ఏమైనా తక్కువ అవుతానా?
ఏం తక్కువ కాదు, హోల్సేల్ కదా. 15 పడ్డది.
15 లాస్ట్, 1500 లాస్ట్ వచ్చేసి. చూడండి నా batasingaram మార్కెట్. ఈ యాపిల్ మాత్రం సిమ్లా యాపిల్స్ వచ్చేసి, సిమ్లా యాపిల్స్ ఇలా 125 కాయలు ఉంటాయి. 125 పీసులు వచ్చేసి. రేటు మాత్రం 1500 నుంచి 2500, 3000 దాకా పోతుంది. మామూలు క్వాలిటీ బట్టి పోతుంది రేట్ అయితే. చూసుకోండి. మాల్ వచ్చేసి సిమ్లా యాపిల్స్ ఇదైతే 2600 అట్లా క్వాలిటీని బట్టి రేట్ ఉంది. చూసుకోండి, చూపిస్తాం మీకు అయితే. లేబర్లు మాత్రం పని ఇట్లా వేస్తారు. లేబర్ ఎత్తుకపోయి ఆటోలో వేసేస్తారు. చూడండి ఎంత చెప్తున్నా, 25 కేజీల వెయిట్ ఉంటుంది, 25 కేజీలు. చూడండి ఆటోలో వేసేస్తుండు పోయి, ఆటోలో అయితే వేసేస్తుండు. ఆటో మొత్తం ఫుల్ చేస్తారు. చూడండి ఎంత కష్టం ఉంటుందో. 15 రూపాయలు అమ్మాలిస్తారు దీనికి. చూడండి చెప్తూనే ఉంటారు అందరూ అయితే. దోసుదానా చూడండి, దోసుదానా రేటు 2200, 2400, 2600 దాకా ఉంది. ఆడ యాక్షన్ అవుతుంది, యాక్షన్ రేటు పోతుంది ఆడైతే. చూడండి యాక్షన్ అవుతుంది ఆడైతే 1800 పోతుంది, 1700 పోతుంది, 2000 పోతుంది ఆడైతే రేటు. చూడండి ఇక్కడ యాక్షన్ అవుతుంది. ఇప్పుడైతే 2300 పోయింది. అది ఎన్ని కాయలు ఏమో మనం పోవడం దగ్గరికి అయితే. చూడండి ఇప్పుడైతే కాటన్ అయితే ఇస్తున్నారు ఆడైతే. ఏమవుతుంది 1500 అంటారు. 1550 పోతుంది. అంటే క్వాలిటీని బట్టి మాల్ బట్టి రేటు పోతుంది. సరుకు మంచిగా ఉంటే రూపాయి రేట్ ఎక్కువ పోతుంది ఫ్రెండ్స్. ఇది 175 కాయలు, 175 పీసులు వస్తాయి ఇలా వచ్చేసి. క్వాలిటీ మాత్రం బాగుంటుంది, క్వాలిటీని బట్టి రేటు. ఇది అందరూ అయితే మార్కెట్ అడ్రస్ పెట్టన్నా అడ్రస్ పెట్టంటారు. అడ్రస్ వచ్చేసి అన్న batasingaram మార్కెట్ వచ్చేసి batasingaram మార్కెట్. ఇక్కడ ఎల్బీనగర్ నుంచి హయత్నగర్, హయత్నగర్ నుంచి Raman film city, Raman film city నుంచి batasingaram మార్కెట్. ఇది 150 కాయలు వచ్చేసి 150 కాయలు. సిమ్లా యాపిల్స్ అంటారు ఇవి. సిమ్లా యాపిల్స్ గట్టిగా ఉంటాయి చూడండి. 1400, 1500 అంటున్నారు అయితే వేసుకుంటారు అంటున్నా అయితే చూద్దాం. మాల్ అయితే వచ్చేసి చూడండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మాల్ మంచిగా ఉంటుంది. చూడండి, అన్ని రకాలు ఉన్నాయి అయితే చూడండి. చిన్న కాయలు ఉన్నాయి. పిట్టు తీసుకుండు అన్న వచ్చేసి 1500కి తీసుకుని పిట్టు అయితే చూద్దాం, చూపిస్తాం మీకు అయితే. చూడండి పిట్టు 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 ఎట్లా ఉంటుంది. ఇది యాక్షన్ అవుతుంది. ఇక్కడ మాల్ లేపుతారు ఇక ఆటోలకి, ఇది మాల్ లేపుతారు మొత్తం అయితే. ఆటోలు నింపుతారు, లోడింగ్ చేస్తారు ఆటోలు అయితే. ఇక్కడ యాక్షన్ అవుతుంది ఫ్రెండ్స్. పిట్టు ఉంది అంట. పిట్టు 1500 నుంచి 3000 దాకా ఉంది పిట్టు అయితే. క్వాలిటీని బట్టి రేట్ ఉంది చూడండి. ఎన్ని కాయలు ఉన్నాయి ఇలా వచ్చేసి చూడండి. 100 కాయలు, 175 కాయలు, 200 కాయలు, 240 కాయలు, 310 కాయలు, మొత్తం అన్ని రకాలు ఉన్నాయి. క్వాలిటీ వచ్చేసి క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతారు. సరుకు మాత్రం బాగుంటుంది. ఇప్పుడు పిట్టు వచ్చేసి 1800 అండి. మంచి కలర్ ఉంది మాలు. లాస్ట్ రేట్ అంతే. కలర్ ఉంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంది. క్వాలిటీని బట్టి రేటు 3000, 3500 దాకా ఉంది రేట్ అయితే. లాస్ట్ రేట్ చూసుకోండి. మాల్ అయితే బాగుంది. రేటేనా 1600.
1600.
ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
ఇది ఉంటుంది 28 కిలోల దాకా వస్తుంది.
28 కేజీల దాకా వస్తుంది. 28 కేజీల దాకా వస్తుంది అంట పిట్టు. ఎన్ని కేజీలు వస్తాయి నెల? ఎన్ని కేజీలు ఉంటాయి?
ఇది 270, 280 కిలోలు వస్తాయి.
280 కాయలు దాకా వస్తాయి.
300 చెప్తారు కానీ 300 రావు.
280 కాయలు వస్తాయి.
280, 280.
ఎన్ని అయ్యాయి చూడు క్వాలిటీని బట్టి. ఎంత? 1600 చెప్పినావా? 1500?
ఇది 18 అమ్ముతున్నా కానీ నీకు మాత్రం చెప్పిన రేటు 18 అమ్ముతున్నాను
18 అమ్ముతున్నావు. ఓకే, 1600 అంటే రేటు.
నీకోసం అని చెప్పిన అంతే. 1800 అమ్ముతున్నాను.
క్వాలిటీని బట్టి రేటు, క్వాలిటీని బట్టి రేటు ఉంది మార్కెట్లో వచ్చేసి చూడండి. ఏ క్వాలిటీ కన్నా ఆ క్వాలిటీ రేటు ఉంది మార్కెట్లో వచ్చేసి. 30 బండ్లు దాకా వచ్చినాయి చూడండి. చాలా వచ్చినాయి మార్కెట్లో బండ్లు మాత్రం టుడే వచ్చేసి. క్వాలిటీని బట్టి రేటు.
ఏ వరమ్మా, ఓ వరమ్మా, ఎన్ని కాయలు కావాలి?
ఈ 1600 అంటుండు, ఇక్కడ 1500 అమ్ముతుండ.
ఎన్ని కాయలు కావాలి అక్క?
ఈయనైతే రేటు ఒక్కడే రేటు అమ్ముతాడు.